Hi friends, Naga Nitya Pooja Vlogs స్వాగతం అండి. ఈరోజు వీడియో అయితే నాకు మానిటైజేషన్ అయింది 20 రోజుల్లోనే అని మీకు చెప్పడం కోసం అయితే వీడియో తీస్తున్నాను. ఎలా అయింది 20 రోజుల్లోనే మానిటైజేషన్ అని కొత్తగా ఛానల్ పెట్టేవాళ్ళు ఎలా తొందరగా మానిటైజేషన్ అవ్వాలంటే ఏం చేయాలి అనే విషయాన్ని మీకు ఇప్పుడు నేను తెలియజేస్తున్నానండి. ముందుగా అయితే ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలు. నాకు 20 రోజుల్లోనే మానిటైజేషన్ అయినందుకు ప్రతి ఒక్క నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. మీ సహకారం లేనిదే నేను ఇంత తొందరగా రీచ్ అయ్యేది లేదనమాట. అసలు ఛానల్ పెట్టడానికి కారణం నాకు అంతకుముందు మనక్క వంటిల్లు అనే ఛానల్ అయితే ఉంది 1 ఇయర్ క్రితం. దాంట్లో నేను 1 ఇయర్ అయినా ఇంతవరకు కూడా నేను మానిటైజేషన్ అవ్వలేదు. అది కూడా ఎందుకో కారణం చెప్తా. అందులో చేసిన పొరపాటు ఏంటంటే అన్ని వంటలన్నీ అప్లోడ్ చేసేసి, కానీ ఏంటంటే 6 మంత్స్ చేశాను, కానీ 6 మంత్స్ ఆపేసా. కొంచెం ఆరోగ్యపరంగా బాగోక నాకు కొత్త సిజేరియన్ అవ్వడం వల్ల నేను 6 నెలలుగా వీడియో పెట్టలేదు ఆ ఛానల్లో. తర్వాత కాస్త కోలుకున్న తర్వాత మళ్ళీ పూజలు అవి కొత్త ఛానల్ పెట్టాలని అది మానిటైజేషన్ ఆగిపోయింది కదా. అది కాక ఏం చేశానంటే అప్పుడు మనకి ఎలక్షన్ టైంలో నేను కొన్ని రాజకీయ పరంగా వీడియోలు డౌన్లోడ్ చేసి పెట్టడం, షార్ట్ వీడియోల కింద ఇన్స్టాగ్రామ్లో అలా చేసే యూస్ అయితే వచ్చినాయిలే, కానీ అలా చేయడం కూడదు. ఎందుకంటే నా కంటెంట్ అది కాదు కదా ఇట్లా. అందువల్ల చెప్పి ఒకవేళ మానిటైజేషన్ అయినా నాకు ఇది అబ్జెక్షన్ వచ్చేది అనమాట. ఏమి మానిటైజేషన్ అయ్యేది కాదు. అలా పెట్టకూడదు అనమాట. మనం ఏ కంటెంట్ అయితే తీసుకున్నామో, ఇప్పుడు నేను నాగా నిత్య పూజ వ్లాగ్స్ అంటే పూజకి సంబంధించింది, ఇప్పుడు ఇంట్లో వ్లాగ్స్, ఇంట్లో జరిగేది, ఇట్లా మనం చేసుకునే పనులు వ్లాగ్స్ రూపంలో మీకు చూపించడం జరుగుతుంది కదా. అదే మనం ఏ కంటెంట్ తీసుకున్నామో అదే మన వీడియోతో కానీ మన మాటతోనే మనం వీడియో అప్లోడ్ చేయటం కానీ, లేకపోతే వేరే మ్యూజిక్ యాడ్ చేసి దానికి మనం యూట్యూబ్ నుంచి సేవ్ అయినదే మనం సెలెక్ట్ చేసి పెట్టడం వల్ల ఏమైందంటే మనకి వ్యూస్ అనేది వస్తాయి అన్నమాట. వేరే వాళ్ళ వీడియోస్ తీసుకొచ్చి పెట్టడం అలాంటివి చేయడం వల్ల మనకేమీ ప్రయోజనం ఉండదు. అది కాక మన ఛానల్ కూడా మానిటైజేషన్ అనేది పోయిద్దండి. ఎప్పుడైనా కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టేవాళ్ళు మీరు ఏ కంటెంట్ అయితే మొదలు పెట్టారో అదే కంటెంట్తో మీరు వీడియో అయితే అప్లోడ్ చేయండి. అప్పుడే మీకు సక్సెస్ అనేది ఖచ్చితంగా అయి తీరుతుంది. నేను చేసే పూజలే మామూలుగా ఇట్లానే చేసుకుంటానండి ఇంట్లో కూడా. అసలు పూజ అంటే చాలు నేను పొద్దున్నే 3:30 4 లేచేసి ముందు ఏదైనా వరలక్ష్మి వ్రతం వస్తున్నా, శ్రావణ శుక్రవారాలు వస్తున్నా ఇంట్లో ఇలాగే చేసుకుంటాను అనమాట. నేను ఫస్ట్ నుంచి ఇట్లాగే చేస్తా. అందువల్ల అయ్యే తీసి మీకు వీడియోలుగా అప్లోడ్ చేద్దాం అని చెప్పి కింద అమ్మాయి కొలిక్కు, ఆంటీ మీరు పూజలు బాగా చేస్తారు కాబట్టి మీరు పూజలు కంటెంట్గా తీసుకుని వీడియోలు తీయండి ఆంటీ అని చెప్పేసి సలహా అయితే ఇవ్వడం జరిగింది. పాపం ఆ పిల్లే నాకు వీడియో ఫస్ట్ అసలు వీడియోలు తీయడం ఎలా తీయాలి అని పాపం తీసి అప్లోడ్ చేయడం, దాన్ని ఎడిట్ ఎలా చేయాలి, మళ్ళీ తంబెలు ఎలా పెట్టాలి అని పాపం చాలా నేర్పించింది. తనకి నేను చాలా రుణపడి ఉన్నానండి. నేను ఇక్కడ దాకా వచ్చానంటే ఒకటి సబ్స్క్రైబర్లు అయితే నా వెనకాల నుంచి ప్రోత్సహించిన పాపం ఆ అమ్మాయి ఇంజనీరింగ్ చదువుతుందిలే, ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఆ పిల్ల నన్ను ముందుకు నడిపించింది అనమాట. మళ్ళీ చేసిన సహాయం గురించి చెప్పాలి కదా, అందుకని మనం మర్చిపోకూడదు అనమాట. ఇప్పుడు మనం ఒకరు సహాయం చేస్తేనే రేపు మనకి దేవుడు మనకి ఏదో ఒక రూపంలో సహాయం చేస్తాడండి. నాకు అన్నీ నేర్పించి ముందుకు నడిపించి నన్ను 20 రోజుల్లోనే మానిటైజేషన్ అయ్యి దట్టు చేసినందుకు ఆ పిల్లకు కూడా చాలా thanks అనమాట. అసలు చాలా క్లోజ్గా ఉంటుంది అనమాట. ఇంకా తల్లి బిడ్డలు అన్నట్టు నాకు అన్నీ ఏది తెలియకపోయినా ఏటా వచ్చింది అనగానే వెంటనే తను ఎంత ఇదిలో ఉన్నా కూడా వెంటనే ఆ విషయం గురించి నాకు క్లియర్గా చెప్పడం, దాని అర్థం చెప్పడం, ఆంటీ నువ్వు ఇలా చేయకూడదు, ఇలా పెట్టకూడదు, ఇట్లా పెడితే నీకు ఇలా కాపీ రైట్ వస్తుంది అని చెప్పేసి, ఇలా వీడియో డౌన్లోడ్ అప్లోడ్ చేస్తే ఇలా ప్రాబ్లం వస్తుంది అని చెప్పి ప్రతి ఒక్కటి నేర్పించి ఇక్కడ దాకా తీసుకొచ్చింది అనమాట. ఎందుకంటే కొత్తగా పెట్టేటప్పుడు ఎవరికి తెలియదు కదా. నేను ఒక విషయం అయితే చెప్తున్నా, కొత్తగా పెట్టేవాళ్ళు ఛానల్ని మీకంటేనే ఏదో మీరే అదే పెట్టండి, దాన్ని మ్యూజిక్ కావాలంటే యాడ్ చేసుకోండి, అది వీడియో రూపంలో మీ వాయిస్ ఇచ్చి మీరు చేసుకోవచ్చు అనమాట. మనం ఒకరు అప్పుడే మనకు సక్సెస్ అనేది ముందుకెళ్ళిద్ది. కానీ నాకు మాత్రం చాలా సంతోషంగా ఉందండి. 20 రోజుల్లోనే నన్ను ఇంత దగ్గరగా తీసుకొచ్చినందుకు మానిటైజేషన్కి చాలా చాలా thanks అనమాట. నేను జూలై ఫస్ట్ ఛానల్ పెట్టడం జరిగింది, ఈ కొత్త ఛానల్. అంతకుముందు ఛానల్ ఇంకా పోయిందిలేండి, ఇంకా దానికి వ్యూస్ రావట్లే ఏం రావట్లేదు అని దాంట్లో వీడియోలు పెట్టడం కూడా మానేశాను. అందుకని చెప్పేసి ఈ ఛానల్ మొదలు పెట్టాను అనమాట. కానీ ఇది 20 రోజుల్లోనే సక్సెస్ అవ్వడం, నేను 1 ఇయర్ నుంచి ఎదురు చూసినా అవ్వకుండా ఈ 20 రోజుల్లోనే సక్సెస్ అయ్యి ముందుకెళ్ళడం నాకు చాలా బాగా సంతోషంగా ఉంది. అలాగే ఇంకా ముందు ముందు నా వీడియోలు అందరు చూసి సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్లు చేస్తారని, ఇంకా నన్ను 1,00,000 దాకా సబ్స్క్రైబ్లు చేసి నా తీసుకెళ్తారని నేను కోరుకుంటున్నానండి. ఇంకో విషయం ఏంటంటే, మనం చేసే ఏముంటాయో అవే మనం కంటెంట్గా తీసుకుని వీడియోలు అయితే అప్లోడ్ చేయాలన్నాను కదా, ఇక అవే మనం చూజ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొన్ని విషయాలు నాకు ఇప్పుడు నేను ఒక సబ్స్క్రైబర్ అని ఏమందంటే కామెంట్ చేసిందనమాట. ఏమని, అక్క మీరు పొద్దున్నే లేస్తారు కదా, అసలు మీకు పొద్దున్నే పని ఎట్లా అవుతుంది, పొద్దున్నే అసలు ఎప్పుడు పడుకుంటారు మీరు, మళ్ళీ ఎప్పుడు లేస్తారు, ఒక్కసారి అదంతా వీడియో పెట్టొచ్చు కదా, మీకు సూర్యోదయం అయిపోయేలోపు ఎట్లా మీకు పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది అన్న దాని గురించి ఒక వీడియో అయితే తీసి పెట్టొచ్చు కదా అక్క అని చెప్పేసి కామెంట్ చేసిందండి. తనకి ముందుగా చాలా చాలా thanks అనమాట. నాకు ఆ అమ్మాయి అలా కామెంట్ చేయకపోతే అలా వీడియో పెట్టాలన్న విషయం నాకు వచ్చేది కాదు ఆలోచన. ఏదైనా ఒప్పుకోవాలండి, లేకపోతే నేను ఆ వీడియో తీసేదాన్ని కాదు, ఇంత సక్సెస్ అయ్యేదాన్ని కాదు. ఖచ్చితంగా 10వ వీడియోను 15 లోపు వీడియోనుకి నేను సక్సెస్ అయిపోయాను అనమాట. ఆ అమ్మాయి అప్పుడు ఆ కామెంట్ చేయడం వల్ల సరేనమ్మా ఓకే నేను వీడియో తీసి పెడతాను తిరిగి తనకి రిప్లై ఇవ్వడం జరిగింది. తను ఎవరో నాకు తెలియదు కానీ తనకి చాలా చాలా thanks అండి. అలా ఆ అమ్మాయికి చెప్పిన మూడో రోజే నేను వీడియో తీయడం జరిగింది. వెంటనే ఆ వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మూడో రోజుకి 1,50,000 మంది చూశారనమాట. నాకు అప్పటికి సబ్స్క్రైబర్లు 200 మందే, 1000 మంది కూడా అవ్వలేదు. కానీ 4000 వాచింగ్ టైమ్స్ తొందరగా అయిపోయినాయి, కానీ ఈ సబ్స్క్రైబర్లు అవ్వలేదన్నమాట. ఈ వీడియోతో అటు సబ్స్క్రైబర్లు ఇటు వాచింగ్ అవర్స్ రెండు అయిపోయి కంప్లీట్ అయిపోయి వాళ్ళు ఇచ్చిన యూట్యూబ్ వాళ్ళు ఇచ్చిన 3 ఆప్షన్లో 2 ఆప్షన్లు అనేది కంప్లీట్ ఫుల్ మానిటైజేషన్ అవ్వడానికి కారణం అయిందండి. ఆ రోజు కనుక అమ్మాయి ఆ కామెంట్ చేయకపోతే ఆ వీడియో నేను పెట్టేదాన్ని కాదు, 20 రోజుల్లో సక్సెస్ అయితే అయ్యేదాన్ని కాదేమో. తనకి చాలా చాలా thanks అనమాట. ఇట్లా కామెంట్ల రూపంలో నాకు ఇలా తెలియజేయటం వల్లే కదా నేను ఇంత దూరం వచ్చింది. నాకు సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి ఇంత దూరం వచ్చినందుకు. ఇంకా ముందు ముందు ఈ వరలక్ష్మి వ్రతం అన్నీ ఉన్నాయి కదా, శుక్రవారాలు, కార్తీక మాసాలు, అవన్నీ ఇంకా పూజలు నేను అప్లోడ్ చేస్తాను. నేను ఇంట్లో ఏ విధంగా చేసుకుంటానో అలాగే పెడతానండి, వీడియో కోసం మాత్రం కాదు. నేను చేసే పూజలే వీడియో తీయడం మాత్రం జరుగుతుంది. ఇంట్లోనే కదా ఖాళీగా ఉండేది అన్న వీడియో కూడా చాలా సక్సెస్ అయిందనమాట. దానికి కూడా 10K లాగా వ్యూస్ వచ్చినాయి. దాన్ని సబ్స్క్రైబ్ చేసి మంచి కామెంట్లు పెట్టారు, దానికి కూడా నాకు చాలా చాలా thanks అండి. నా ప్రాబ్లం ఏంటంటే ఇవి నేను ఇంట్లో ఉండి భర్తకు కాస్త సహాయంగా ఉండాలి, మనం చేసే పనే వీడియో ద్వారా ఒక ఛానల్ పెట్టి అప్లోడ్ చేయాలని చెప్పేసి నేనైతే ఈ కంటెంట్ తీసుకోవడం జరిగిందనమాట.
తీసుకున్న 20 రోజుల్లోనే సక్సెస్ సాధించడం అంటే నాకు మామూలు విషయం కాదు. నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే నా అకౌంట్లో డబ్బులు కూడా జమ అవుతున్నాయండి. రోజు ఎంతైనా రాని, రోజుకి 100 రూపాయలు రాని, 80 రూపాయలు, ఇప్పటికైతే 300 అయితే వచ్చినాయి. 3 రోజుల నుంచే నాకు అది అప్లోడ్ అయింది. ఇప్పటికైతే 300 అయితే వచ్చినాయి అనమాట. కానీ నాకు అదే సంతోషంగా ఉందండి. మనం కష్టపడి సంపాదించింది అది రూపాయి అయినా 100 రూపాయలైనా అది చాలా సంతోషంగా ఉంటుంది కదా. కాస్త ఇంట్లో భర్తకి సహాయంగా మనం ఏదో కాస్త అంటారు కదా, ఎలిక్కి పిల్లి సాక్ష్యం, పిల్లికి ఎలికి సాక్ష్యం అన్నట్టు సహాయంగా ఎలికి సాయంలాగా నేను చేస్తున్నాను అనమాట. ఇంట్లో ఏదో మన అవసరాలకైనా మనం బయటికి వెళ్ళినప్పుడు మన అవసరాలకైనా ఉపయోగపడతాయి కదా అని నేను యూట్యూబ్ ఛానల్ అయితే పెట్టడం జరిగిందండి. ఇంకా ముందు ముందు మా వీడియోలు అందరూ ఆదరిస్తారని నేనైతే కోరుకుంటున్నాను. నేను చేసే పనే ఇట్లా తీసి వీడియోలు పెడితే మనకి ఒక రూపాయి అనేది ఉంటుంది, ఇంట్లో భర్తకు కూడా కాస్త సహాయంగా ఉంటుంది కదా, కాస్త ఒక చెయ్యి అందించినట్లు అని. ఒక అదే తనను అడక్కోకుండా ఇంట్లో చిన్న చిన్నవి ఉంటాయి, పిల్లలకి ఏమైనా కొనిపెట్టాల్సి వస్తే ఇప్పుడు మనం ఆ డబ్బులు యూజ్ చేసుకోవచ్చు కదా అని నేను ఛానల్ అయితే పెట్టడం జరిగింది. ఇంట్లోనే ఉంటూ ఒక రూపాయి నాకంటూ ఒక రూపాయి నేను సంపాదించుకోగలుగుతున్నా, నా కాళ్ళ మీద నేను నిలబడగలను ఇంట్లోనే ఉంటూ అన్న దీంతో రూపాయి అయినా సరే 10 రూపాయలైనా నేను కష్టపడి సంపాదించి ఉంటే బాగుండు అని చెప్పేసి నేను ఈ ఛానల్ అయితే పెట్టడం జరిగిందండి. నన్ను ఇంత దూరం తీసుకొచ్చినందుకు, నాకు సబ్స్క్రైబ్ చేసినందుకు ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అనమాట. ఇప్పుడు ఎందుకంటే చూసేవాళ్ళు లేకపోతే నేను ఏది పెట్టినా చూడరు. నాది నచ్చబట్టే కదా ఎంతో కొంత దానికి కొన్ని నాకు తెలియని విషయాలు కూడా చెప్పారు, తెలియని నేర్చుకున్నా నేను కామెంట్ రూపంలో అలా నాకు తెలిసి నేను చూపించానండి. అందుకే నేను ప్రతి ఒక్కరికి thanks చెప్పుకుంటున్నా. 20 రోజుల్లో మానిటైజేషన్ అయినందుకు నేను చాలా సంతోషపడుతున్నానండి. అందరికీ thanks.